Welcome to B six news. Jogulamba Gadwal జిల్లా మానవపాడు మండల కేంద్రంలో ఉన్న జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో రెండు వేల ఐదు టు రెండు వేల ఆరు చదువుకున్న పూర్వపు టెన్త్ బ్యాచ్ నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా నేడు గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకుని వారి వారి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడమే కాక వారి తీయనైన అనుభూతులు, ఆనందాలకు హద్దులు లేకపోలేదు. పూర్వపు విద్యార్థులు ఒకేసారి అందరూ ఒకే దగ్గర కలయికతో ఒకరికి ఒకరు హాయ్ రా, హాయ్ మామా, హాయ్ బావా అని వారి వారి నోటి నుండి వస్తున్న ముత్యాల వంటి పలకరింపులతో పాటు వారి కంట్లో నుండి కన్నీటి బిందు రూపంలో వస్తున్న ఆనంద బాష్పాలు కార్చుకుంటూ తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. ఈ గెట్ టుగెదర్కి నూట ఇరవై మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పూర్వపు విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనానికి పూర్వపు గురువులైన ఉపాధ్యాయులు నాగన్ గౌడ్, వేణుగోపాల్, ఈరన్న, బాలాజీ, సుధాకర్, యోగి, లక్ష్మీనారాయణ, వెంకటేశ్వరి టీచర్లను ఆహ్వానించి శాలువా పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ గెట్ టుగెదర్ విజయవంతం కావడానికి ముఖ్య కారకులు జగదీష్, శ్రీకాంత్, రాజు, ఖాజా, టీచర్ సురేష్, మల్లి హెచ్ సురేష్, నరసింహ, రవి, ప్రదీప్ వీరి వల్లే ఈ గెట్ టుగెదర్ విజయవంతంగా జరిగిందని తోటి విద్యార్థులు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
Born as a poor people is least bother about your life. Die as a rich people when you are going to be lose your life. పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా మాత్రం ఎప్పుడు కూడా చనిపోకూడదు అని చెప్పి అబ్దుల్ కలాం గారు చెప్పారు. ఎందుకంటే ఆ రోజున పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మనం మాత్రం పేదరికం అటువంటిది ఎక్కడా లేదు. మన మనసులోంచి ఆ యొక్క పావర్టీ అనే పదాన్ని తీసేస్తే మీ అందరూ కూడా రిచ్ పీపుల్ అవుతుంటారు. కోట్లు ఉన్న వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎవరు కూడా ధనవంతులు కాదు, గుర్తుపెట్టుకోండి. కోట్లుంటే ధనవంతులు కాదు. మంచి మనసు ఉండాలి, ఎదుటి వ్యక్తి ప్రేమించే గుణం ఉండాలి, ఎదుటి వ్యక్తి ఆప్యాయంగా పలకరించండి, అప్పుడు మీరు కోటీశ్వరులు అవుతారు. కానీ నీ కోట్ల బ్యాలెన్స్ నీకు ఎన్ని బ్యాంకులు ఉన్నాయని మీరు ఎవరు కోటీశ్వరులు car. So try to understand, wherever you go, you never lose your school of Z P H S Manapad. Z P H S Manapad యొక్క పాఠశాల చరిత్రని పెంచండి, కానీ ఎక్కడ తగ్గించే ప్రయత్నం చేయకండి. అదే నా request. I love you all. Thank you all. Wish all the best. Thank you.